అందరికీ నమస్కారం. రేపే మొదటి ఆషాఢ ఆదివారం వంటగదిలో రహస్యంగా దీనిని పెడితే చాలు, ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, దరిద్రం వదిలిపోతుంది. ఇక మీ దరిదాపులోకి కూడా రాదు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లోకి డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢ ఆదివారం రోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఆషాఢ ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆషాఢ ఆదివారం కుదరని వారు మామూలు ఆదివారాలైనా సరే చేసుకోవచ్చు. కానీ ఆషాఢ ఆదివారం రోజు చేస్తే అధిక ఫలితం వస్తుంది. కాబట్టి రహస్యంగా వంటగదిలో ఈ పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని శుభవార్తలే వింటారు. మన ఇంట్లో మొదటి స్థానాన్ని ప్రాముఖ్యతను పూజ గదికి ఇస్తాం. ఆ తర్వాత రెండవ స్థానాన్ని వంటగదికి ఇస్తాం. ఎందుకంటే వం ఇంట్లోని వారి ఆరోగ్యం వంటగది మీద ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు మనకు తెలియకుండానే వంటగదిలోకి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు వచ్చేస్తాయి. దాని వలన తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. ఎన్నో రకాలుగా సమస్యలు వస్తాయి, అనర్థాలు జరుగుతాయి, ధన సమస్యలు వస్తాయి. ఇటువంటి సమస్యలన్నిటి నుండి కూడా మీరు బయటపడాలి అంటే ఆషాఢ ఆదివారం రోజు చక్కగా వంటగదిలో దీనిని పెట్టండి చాలు అని అంటున్నారు పండితులు. మరి ఇంతకీ ఆషాఢ ఆదివారం రోజు వంటగదిలో ఏం పెట్టాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆదివారం రోజు చేసుకునే త్రినాథ వ్రత కథను విందాం. అను గ్రామంలో మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిక్కిలి దరిద్రుడు అవుటచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కొడుకు జన్మించారు. కానీ తల్లిపాలు లేనందువలన ఆ పిల్లవాడు రోజు రోజుకి కృషించుచూ ఉండెను. బాలుడు కృషించుచున్నందువలన ఆ బ్రాహ్మణ స్త్రీ పెనిమిటితో, అయ్యా, నేను చెప్పిన సంగతి శ్రద్ధతో వినండి. పిల్లవాడికి పాలు నిమిత్తం పాలుగల ఆవునొకటి తీసుకురండి అని అంటుంది. ఆ మాట భర్త విని, ఓ స్త్రీ రత్నమా, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా బీదవారము, పాలుగల ఆవు ఎలా దొరుకుతుంది? ధన రత్నములు మనకు లేవు. నేను లోకులలో గణ్యత ఎలా పొందుతాను? ఎవరు ధన సంపదలు కలిగి ఉంటారో వారికి లోకమంతా కూడా వారికి లోకమంతా మర్యాదలు చేస్తారు. వారికి అంతా భయపడతారు. బ్రాహ్మణులకు సైతం ఆస్తిపాస్తులు ఉంటేనే దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. నా వంటి బీదవాడిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్తాడు. ఆ మాటలు విని భార్య దుఃఖిస్తుంది. ఓ బ్రహ్మదేవుడా, మా వంటి బీద ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచూ ఉండగా ఆ పిల్లవాడిని ఘోష చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉన్న కమండలము వగైరా చిల్లర సామాన్లు తీసుకొని సంతకు వెళ్తాడు. ఆ వస్తువులను సంతలో అమ్మివేసి అమ్మిన సొమ్ముతో యాభై రూపాయలు జాగ్రత్తగా పట్టుకొచ్చి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును పట్టుకొని సంతోషించి పెనిమిటితో ఇలా అంటుంది. అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలుగల ఆవును తీసుకురండి అంటుంది. తన భార్య చెప్పిన మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ యాభై రూపాయలు పట్టుకొని వెళ్ళి గ్రామ గ్రామాలు తిరుగుతూ ఉంటాడు. ఇట్లు తిరుగుతూ ఒక పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామంలోకి వెళ్ళెను. ధనధాన్యాలు కలిగి కుబేరుతో సరి సమానంగా ఆ షావుకారు ఉండెను. దైవ ఘటన మాత్రం వేరే ఉన్నది. తన ఆవులలో గోద అను ఒక ఆవు ఉండెను. అది మిగులు దుష్టబుద్ధి కలది. పైకి మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తూ ఉండేది. ఒక దినము షావుకారు చూస్తూ ఉండగానే పేదవాని పొలంలో చొచ్చి తినేస్తూ ఉంటుంది. అది చూసి ఆ షావుకారు అతి కోపంతో ఏమనుకుంటున్నాడంటే, దీని ముఖం చూడకుండా ఈ ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. అది విలువగల ఆవు అయితే కానీ ఈ దుష్టబుద్ధి గల ఆవును యాభై రూపాయలకైనా సరే ఇచ్చేస్తాను అని అనేసరికి ఆ బ్రాహ్మణుడైన మధుసూదనుడు ఆ మాటలు విని ఆ షావుకారుతో ఇట్లనెను. ఓ షావుకారు, వినండి. అది విలువగల ఆవు అయినప్పటికీ మీరు దానిని యాభై రూపాయలకు అయినా సరే అమ్మేస్తారు అని అన్నారు. యాభై రూపాయలు నేను ఇచ్చి వేస్తాను. ఆవును దూడను రెండింటిని ఇప్పించండి అనగానే ఆ షావుకారు బ్రాహ్మణుని చూసి, నీకు వెర్రి పట్టినదా? విలువగల ఆవును యాభై రూపాయలకు పట్టుకొని పోతావా అని అనెను. మరల మదిలో విచారించి, తెలియక అనివేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో ఏమో. ఆ ఆవును ఇవ్వకపోతే నాకు అసత్య దోషము ప్రాప్తించును అని బ్రాహ్మణునకు ఆవును దూడను ఇచ్చివేయగా బ్రాహ్మణుడు వాటి తోలుకొని అచట నుంచి బయలుదేరి తన ఇంటికి చేరుకున్నాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ ముఖంలో చంద్రుని చూసిన కలువ వలె ప్రకాశించినది. ఆమె వెంటనే పాలు పిండి తన కుమారునకు పోసి బహు సంతోషం పొందినది. ఇట్లు కొన్ని నెలలు పోయిన పిమ్మట ఒకరోజు ఆవు మేతకు వెళ్ళి తిరిగి రాలేదు. పొద్దుపోయిన వేళ అయింది. అయినా ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మణుడు వెతకబోయెను. వీధులలో సమీపమున ఉన్న వ్యవసాయ పొలంలో చూసెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి త్రోవలో ఒక పెద్ద చెట్టును చూసెను. ఒక గొప్ప మర్రి చెట్టు. మధుసూదనుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినాడు. బ్రాహ్మణుడికి తెలియని విషయం ఏమిటి అంటే ఆ చెట్టు పైన ముగ్గురు మనుషులు కూర్చున్నారు. వారు ఎవరు అని అడగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు.
అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని పోవుచూ ఉండగా త్రిమూర్తులు బ్రాహ్మణుని పిలిచి, ఓ బ్రాహ్మణుడా, నీవు నీ మనసులో ఎందుచేత దుఃఖము కలిగి ఉన్నావు? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పమని అడగగా బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను మిక్కిలి బీదవాడను, భిక్షమెత్తుకొని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉండెను, అది కనిపించలేదు. ఈ దినం శ్రీపురం సంత అగుచున్నది. ఆ సంతకు పోయి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుపోయిన ఎడల ఆ సంతలో అమ్ముతారు కదా, అందుకే దానిని వెతుకుతూ వెళ్ళుచున్నాను ఓ త్రినాథ స్వాములారా అని తన వృత్తాంతం చెప్పెను. అది విని బ్రాహ్మణుడితో త్రిమూర్తులు, నీవు ఇప్పుడు సంతకు వెళ్ళుచున్నావు. మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకురాగలవా అని అన్నారు. బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడగగా త్రిమూర్తులు ఇట్లనిరి, ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు వక్కలు, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి ఇవ్వమని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు, ఓ త్రిమూర్తులారా, నాకు పైసా ఎక్కడ దొరుకుతున్నవి? నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకుని జీవించుచు ఉండగా ఓ బ్రాహ్మణుడా విను, అదిగో అటు చూడు, రెల్లు పొద కనిపించుచున్నది, దాని మొదలు మూడు పైసలున్నవి అనగా ఆ పలుకులు విని బ్రాహ్మణుడు వెళ్ళి రెల్లు పొద మొదలు చూసేసరికి మూడు పైసలు ఉన్నవి. ఇంకా ఉంటాయేమోనని ఆ చెట్టును ఇంకా పైకి తీచుచుండెను. అది చూసి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు లేవు, ఎంత దొరికినదో అదే ఉండును అనెను. ఆ పలుకులు విని బ్రాహ్మణుడు అచట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించెను. అది చూసి త్రిమూర్తులు తిరిగి ఎందుకు వచ్చావు అని అడిగారు. దానికి అతడు బ్రాహ్మణుడు, మీరు చెప్పిన వస్తువులు దేనిలో తేవలెను అని అడిగెను. దానికి త్రినాథులు నీ గావాంచలో తెమ్మని చెప్పిరి. అది విని బ్రాహ్మణుడు, నూనె గావాంచలో ఎలా వస్తుందండి? జగత్కర్తలు నా వద్ద కపటముంచి చెప్పుచున్నారు అనగా త్రిమూర్తులు మా నామము తలుచుకొని నూనె గావాంచలో తీసుకురా అని చెప్పగా బ్రాహ్మణుడు సెలవు తీసుకొని అచట నుండి వెళ్ళిపోయాడు. ఆనందంతో బ్రాహ్మణుడు శ్రీపుర సంతలో ప్రవేశించాడు. ఆవులుండే సంతకు వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. ఆకులు చెక్కలు గంజాయి పుచ్చుకొని నూనె గురించి బజారుకు వెళ్ళి తేలుకల వాడి నూనెను అడిగెను. గావాంచ చూపి ఇందులో ఒక పైసా నూనె పొయ్యమనెను. ఈ సంగతి తెలుకలవాడు చూసి బ్రాహ్మణుడు పిచ్చి మనిషి కాబోలునని నూనె లేదు అని చెప్పెను. అచట నుండి మరి ఒక ముసలి తెలకలవాడిని నూనెను అడిగెను. ఆ ముసలివాడు చూసి నూనె ఎంతది కావలెను అడగగా ఒక పైసా నూనె మాత్రం పట్టుకుపోవుదునని ఆ బ్రాహ్మణుడు చెప్పెను. తెలుకలవాడు నూనె కొలిచెను. బ్రాహ్మణుడు గావాంచ చూపించెను. అప్పుడు తేలుకలవారు ఈ బ్రాహ్మణుడు వికారపు వాడు. వీనిని మోసం చేసి పైసా తీసుకుంటాను అని ఆలోచించుకొని కొలత పాత్రను తిరగవేసి నూనె కొలిచి ఇచ్చెను. విప్రుడు గావాంచ కొని చెంగును పట్టుకొని అచటి నుండి వెళ్ళిపోయెను. అంతే, తెలికలవాడి గుండెల్లో నూనె కొంచెం కూడా లేకుండా పోయింది. అది చూసి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికలవాడందరూ కూడా పరిగెత్తుకు వచ్చి ముసలివాడి ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టినారు. ఏమి చెప్పెదను, ఎక్కడ నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడే ఇటు వెళ్ళినాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు. లేదని అనగా వెళ్ళిపోయినాడు. తగునా? అందరూ విచారించి పరిగెత్తుకొని బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది. పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. దాంతో మళ్ళీ మధుసూదనుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన గిద్దెతోటే నూనెను సరిగ్గా కొలవగా ఇప్పటిలాగానే ఆ నూనె గిన్నె నిండుగా అయినది. అది చూసి ముసలి వ్యాపారి అనగా నూనె అమ్మేవాడు ఆనందము చెందాడు. విప్రుడి గావాంచలో చమురు ఉంచారు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయినాడు. అలా బ్రాహ్మణుడు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి వారికి సామానులు ఇచ్చివేసి సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట వినుము. నీవు త్రినాథుల పూజ చేస్తే నీ దరిద్రము పట్టాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులనగా అది విని బ్రాహ్మణుడు, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయాలి అని అడగగా త్రినాథులు ఇలా అన్నారు. ఓ ద్విజుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యము అక్కరలేదు. కొంచెముతోనే తృప్తి పొందుదుము. ఇప్పుడు నువ్వు తెచ్చిన మూడు పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజ ద్రవ్యములు ఇంతే. మాకు వీటితోనే పూజ చేయుము. మట్టి చిలుమలయందు గంజాయి నిలిపి అందులో నిప్పుతో ధూపము వేయుము. దీప ప్రమిదలు మూడు వేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోకి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలా చేస్తే సకల పాపములు నశించును అని త్రిమూర్తులు మధుసూదనుడితో చెప్పారు. అది విని మధుసూదనుడు పూజ చేయుటకు ఉపక్రమించెను.
చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు చేపరిచాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావాంఛ చెంగు చీరి వర్తులు చేయమనగా ద్విజుడు నేను బీద బ్రాహ్మణుడను. భిక్షమెత్తుకొని దినమును గడుపుకొని కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండను. అన్న వస్త్రములకు బహు కష్ట పడుచున్నాను. దీపము బుట్టించుటకు అగ్గి లేదు. నా గావాంఛ వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. నేను ఎలా మనస్ఫూర్తిగా పూజ చేస్తాను అని ఏవగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. ఈ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో అన్నారు. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళ సమర్పించాడు. మేళ ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. మధుసూదనుడు అన త్రినాథ పూజ చేసి త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళుతూ ఉండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని పోయి ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నవి. అది చూసి అధికముగా సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ ఆరంభించాడు. చేయవలసిన కార్యక్రమాలు కూడా అందరికీ విశదంగా తెలియపరిచాడు. స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళ సమర్పించాడు. మేళ చేయి పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల సావుకారు అందరూ కూడా వ్యాపారులు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడగగా, అయ్యా, దయచేసి మా ఫిర్యాదు మీ వినండి. మధుసూదనుడు పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకొని జీవించేవాడు. వాడు శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతడికి కలిగినవి. ఊరిలోనున్న రైతులందరూ కూడా త్రినాథ మేళ చేసినారు.
గురుడివారు, కుంటివారు అందరు కూడా ఈ మేలును చేసినారు. అందరూ మోక్షమందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి. ఇలా అయితే మా క్రయ విక్రయములు ఎలా జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిచి కోపంతో ఇలా అన్నాడు. త్రినాథులని దేవతలు ఏమి దేవతలు, వారిని మీరు ఎందుకలా పూజిస్తున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. నా మాట కాదని ఆ పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయల జరినామా ఇచ్చి ఆరు మాసములు ఖైదీలో ఉండవలసింది అని రాజుగారు చెప్పారు. అట్లు కాదని మీరు పూజ చేసిన ఎడల శూలం చేయబడునని రాజుగారు ప్రజలందరికీ కూడా తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసింది. ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినబడుతున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తుతున్నారు. రాజు దైవకృప తప్పటం వలన తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తూ ఉన్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకే స్వర్ణభద్ర నది తీరమందు ఆ శవం నుంచినారు. రాజు బాధను చూసిన త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికిస్తే మనకు పేరు ప్రఖ్యాతలు కలుగునని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చారు. ఆ బ్రాహ్మణులు రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకు వచ్చినారు? ఎలా విచారించుచున్నారు? ఎలా విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతడి శరీరం చల్లదనం కలదే అని అడగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏం చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషము చేసెనో కానీ ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను పూజిస్తే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేల చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బతుకుతాడని త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథ స్వాముల పేర్లు ఆ రాజతనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ కూడా సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకువెళ్తూ ఉండెను. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణ భద్ర నదీ తీరమున ప్రవేశించినాడు.
ఘోష చేసిన స్థలం దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు, మీరు ఎలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నాయి అనగా రాజుగారి మనుషులు ఇలా అన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభులను ఆ రాజుగారు నిందించినందువలన అపరాధుడైనాడు. ఆ అపరాధం వలన తన కుమారుడు చనిపోవుటచే ఇతడిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని ఉన్నాం. ఇది చూసి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి రాజకుమారుని బ్రతికించినారు. అందుకు ఏడు మేళలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను అని చెప్పెను. ఆ మాటలు విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురు? చనిపోయిన రాకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకొని యున్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకుండా ఉంటే ప్రభువుల వారికి ఐదు మేళలు చేస్తాను అని మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. పైదేశం వెళ్ళి అచట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఓడ నది ఒడ్డున లగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ కూడా ఓడలోనే ధనం మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభుల వారి మేళలు మర్చిపోయాడు. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేసినారు. దాంతో ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ కూడా నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుస్తూ ఉండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళలు ఇస్తానని మర్చినావు. అందుచేతనే ఓడ మునిగినది. నీవు ఐదు మేళలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు వస్తుంది అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసియుంటిని, ప్రభువుల మహిమను మర్చితిని. ఇప్పుడే త్రినాథుల వారి మేళ ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళ సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూసి పట్టలేని సంతోషం పొందెను. పరిచారికలు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనము ఇంట్లోకి తీసుకొని పోయినారు. ధనము మోయించి షావుకారు ఇంట్లో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారికి సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేసెను. రాజ్యమంతా త్రినాథ స్వామి మేళ గురించి ప్రకటనలు పంపించినారు. మేళను చూసుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవనున్న పోయేవాడితో, అన్నా, మీరెవరు? మీ పేరేంటి? మీరెక్కడికి వెళ్ళుచున్నారు అనెను. వారు మేళ చూచుటకు వెళ్ళుచున్నామని చెప్పెను. అది విని గుడ్డివారు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గుడ్డివాడా, త్రినాథ స్వామి వారిని భజింపుము, నీ కన్నులు బాగుగా వస్తాయి, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా కూడా మేళ వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ తోవలో కూర్చొని స్వామివారి భజన చేయుచూ ఉండగా కొంచెం కనులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయినాడు. దారిలో ఒక పొట్టవాడు కూర్చొని ఉన్నాడు. ఆ పొట్టవాడు గుడ్డివాడిని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగాడు. అప్పుడు గుడ్డివాడు, అన్నా, నేను మేళను చూచుటకు వెళ్ళుచు ఉన్నాను అని చెప్పెను. ఆ మాటలు పొట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు పొట్ట, నేనెలాగున నడవగలను, నీకు కాళ్ళున్నవి దేక్కొని వెళ్ళగలవు అని అంటాడు. అంతటి గుడ్డివాడు, నీవు త్రినాథ స్వామి వారిని భజింపము, నీ కాళ్ళు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను కేవలం గుడ్డివాడిని, ఏమాత్రం కన్నులు కనిపించటం లేదు. త్రినాథస్వామి వారిని భజించినాను కనుక కొంచెము కనిపిస్తున్నవి. అందుచే నీవు కూడా స్వామివారిని భజించిన వాడివైతే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా పొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. గుడ్డి అన్న, నీకు కాళ్ళు ఉన్నవి, నడవగలవు, నేను ఎలాగూ నడవలేను. నన్ను నీ భుజం మీద కూర్చుండబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చయంగా ఇద్దరం వేలకు చేరుకుందాము అని పొట్టవాడు చెప్తాడు. ఇతడి మాటలు విని గుడ్డివాడు పొట్టవాడిని భుజంపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచిపోతూ ఉన్నాడు. మధ్యలో గుడ్డివాడు, నేస్తం, నేత్రాలు ఇప్పుడు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా పొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను అని చెప్పాడు. ఈ విధానంగా గుడ్డివాడు పొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళ దగ్గరకు ప్రవేశించినారు. మేళ జరుగు స్థలమునకు నిత్యం ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళ చల్లకుండా ఇంటికి ఎప్పుడు కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. అతడిని పొద్దున స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకుని మేళ చేయు వారంతా కూడా వైష్ణవుడు రాగానే చూసి, మేళ చల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళ వద్దకు రాకుండా ఆపుచేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు, నారాయణులారా, నా అపరాధము క్షమించండి. ఇక నుండి మేళ కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను. నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను అని అంటాడు. కానీ అప్పుడే గురువు వచ్చి వైష్ణవునింటిలోకి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు, ఈరోజు ఎందుకు నా దగ్గరికి రాలేదు అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు.
అప్పుడు అతడితో ఆమె నా కుమారుడు మేళ వద్దకు వెళ్ళినాడు అని చెప్తుంది. అప్పుడు గురువు మేళ ఎవరిదని అడిగినాడు. అందులకు ఆ ముసలి ఆవిడ త్రినాథుని మేళ అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళ స్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశారు. తర్వాత వైష్ణవుని పట్టుకొని బరబర లాక్కుపోయారు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురియసాగినది. కటిక చీకటి కావడం వల్ల త్రోవ కనిపించటం లేదు. గురు శిష్యులు చెల్లాచెదురై అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతడి తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తూ ఉన్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారులు చనిపోయినారు. వారిని చూసి గురువు మూర్ఛపోయినాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధాలు చేశారు. త్రినాథ మేళను పాడు చేసినారు. అందుకే మీకిది ఈ దుస్థితి కలిగినది. మీరు నిష్ఠతో స్వామి వారిని మేళను చేసిన ఎడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడు చెప్పగా ఆ మాటలు విని గురువు ఐదు మెల్లలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష వేసినాడు స్వామి. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభుల వారి మహిమ తెలిసి కొనలేకపోతుని అని ప్రభుల వారిని క్షమాపణ వేడి మేళలకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళ సమర్పించాడు. నూనె కాండము చెల్లినది. ప్రభుల వారి పూజ వచ్చినది. ఆకులు చెక్క గంజాయిని అందరూ కూడా పంచుకొని సేవించి సుఖం అనుభవించారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టి వ్యాధి, గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. వర్గకొంటిగా ఆశయం చేసిన ఎడల నడ్డితనము, గుడ్డితనము కలుగుతుంది. ఇక వీడియోలోకి వస్తే ఆషాఢ ఆదివారాలు ఎంతో శక్తివంతమైనవి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరైతే తీవ్రమైన దరిద్రాన్ని అనుభవిస్తున్నారో, ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ ఆదివారం రోజు ముందుగా ఒక చిన్న గిన్నెను తీసుకోండి. అంటే గాజు గిన్నెను కానీ మట్టి గిన్నెను కానీ తీసుకోండి. ఆ గిన్నెలో గుప్పెడు బియ్యాన్ని వేయండి. బియ్యం అంటే పరబ్రహ్మ స్వరూపం. బియ్యం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక గిన్నెలో బియ్యం పోసి ఆ బియ్యం పోయిన ఒక రూపాయి బిల్లుని కానీ ఐదు రూపాయల బిల్లుని కానీ పెట్టండి. ఆ పైన చిటికెడు పసుపును కుంకుమను వేయండి. ఆ తర్వాత ఈ గిన్నెను తీసుకొని వెళ్ళి వంటగదిలో ఏదో ఒక మూలన పెట్టండి. వంటగదిలో పెడితే చాలు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మీ వంటగదిలో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, దరిద్రం అంతా పోతుంది.
ఐశ్వర్య వర్షం కురుస్తుంది. వద్దన్న ధనం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోతాయి. సంతోషకరమైన రోజులు వస్తాయి. ఇలా పెట్టిన బౌల్ని నలభై ఎనిమిది గంటలు పూర్తయిన తర్వాత తీసి దానిలో బియ్యాన్ని మూగ జీవాలకు ఆహారంగా వేసేయండి. ఐదు రూపాయల కాయిన్ మాత్రం ఎవరైనా సరే చిన్న పిల్లలకు ఇవ్వండి. ఇలా ఈ పరిహారాన్ని కనీసం మూడు ఆదివారాలు చేయండి. అలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దరిద్రం మీ దరిదాపులోకి కూడా రాదు. తిండికి, బట్టకు, ధనానికి లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక మీరు కూడా ఆషాఢ ఆదివారం రోజు వంటగదిలో ఈ పరిహారం చేసి దరిద్రాన్ని వదులుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా రేపు ఆదివారం రోజు బియ్యం గిన్నెలో పసుపు కుంకుమ ఒక రూపాయి వేసి ఒక బౌల్ని కిచెన్ రూమ్లో పెట్ట.